Hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా మునగాకు కర్రీ. టమాటా మునగాకు కర్రీయే కాకుండా పప్పుతో మునగాకు కర్రీని కూడా చేసుకోవచ్చు. ఎన్నో పోషక విలువలు కలిగి ఉన్న మనకు అనేక విధాలుగా ఆరోగ్యాన్ని సమకూర్చే ఈ మునగాకుని ఏ విధంగా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా లేత మునగాకు ఆకులను కట్ చేసుకొని ఆకులు నీటిలో వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఆ పోపు దినుసులు వేడెక్కిన తర్వాత అందులో ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత అందులో పచ్చిమిర్చిని వేసుకోవాలి. తర్వాత కరివేపాకుని వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేయాలి. మీలో ఎంతమంది మునగాకుతో ఏ ఏ రెసిపీ తెలుసో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే మునగాకుతో కారం, టమాటా మునగాకు, పప్పు మునగాకుతో చేసిన కర్రీస్ తెలుసు. ఈ రెండు రెసిపీస్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మేమైతే వారంలో ఒకసారైనా ఈ మునగాకు కర్రీ తెచ్చుకొని తింటాము. మునగాకు కర్రీలో చాలా పోషక విలువలు కలిగి ఉంటాయి. మునగాకు జ్యూస్ని మనం మార్నింగ్ టైంలో బ్రష్ చేయకముందు ఒక టీ గ్లాస్ తీసుకొని తాగడం వల్ల బీపీ, షుగర్ అనేవి కంట్రోల్లో ఉంటాయి. ఫ్యూచర్లో కూడా మనకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా కూడా ఉంటుంది ఈ మునగాకు వల్ల. ఇలా పోపు అంతా కొంచెం మగ్గిన తర్వాత మనం ఉప్పు అనేది ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మనం ఉప్పు అనేది ముందుగా వేసుకుంటే మనకి పోపు అనేది త్వరగా మగ్గిపోతుంది. ఇలా మగ్గిన ఈ పోపులో మనం ముందుగా నీటిలో ఉంచుకున్న మునగాకు ఆకుని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా ఈ పోపులో వేసుకోవాలి. ఇలా ఆకుని మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. మునగాకు ఆకుని ఆయిల్లో చాలా డీప్ ఫ్రై చేసుకోవాలి. లే లేదంటే మన అన్నంలో కలుపుకొని తినేటప్పుడు ఈ కర్రీ అనేది చాలా చేదుగా అనిపిస్తుంది. అందుకే చాలా డీప్ ఫ్రై చేసుకోవాలి ఈ ఆకుని. ఇలా ఆకుని ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ అనేది స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్ మీద మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనిచ్చుకోవాలి.
చూడండి, ఆకు అనేది ఏ విధంగా మగ్గిపోయిందో. ఇలా ఈ విధంగా మనం మగ్గనిచ్చుకుంటే మనకు తినేటప్పుడు చేదు తగలకుండా ఉంటుంది. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా మగ్గిన తర్వాత అందులో మనం ముందుగా సన్నగా కట్ చేసుకున్న టమాటాలను అందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇలా గరిటెతో కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీని మూత పెట్టుకొని టూ మినిట్స్ వరకు మగ్గనిచ్చుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత అందులో వన్ గ్లాస్ వాటర్ పోసుకొని ఒకసారి మళ్ళీ గరిటెతో తిప్పుకోవాలి. ఆ తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఇలా ఉడికిన తర్వాత చూడండి ఎలా ఉడికిందో. ఇలా అంత కుక్ అయిన తర్వాత మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు కారంని వేసుకోవచ్చు. నేనైతే త్రీ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఎంతో టేస్ట్ అయిన మునగాకుతో చేసిన టమాటా కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. చూడండి ఏ విధంగా కుక్ అయిందో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.